telangana లో ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. డిమాండ్ల పరిష్కారానికి ఉద్యమం, రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్ల ఐకాస 4 పెండింగ్ డిఏల మంజూరు, ఆరోగ్య పథకంలో మార్పులు, ఇతర సమస్యల పరిష్కారానికి త్వరలోనే ఉద్యమిస్తామని రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల ఐకాస తెలిపింది. ఐకాస చైర్మన్ కె లక్ష్మయ్య, ప్రధాన కార్యదర్శి సుధాకర్రావు, ఇతర నేతలు తమ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. పెండింగ్ డిఏలు ఇవ్వాలని, ఇక్కడ అత్యుత్తమ వైద్య సేవలు అందించాలని 6 నెలలుగా మంత్రులు, అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం. అయినా తమ విన్నపాలను ప్రభుత్వం పట్టించుకోలేదు. పరిస్థితి ఇలాగే కొనసాగితే ఉద్యమించక తప్పదని చెప్పేసి చెప్పారు. సో ప్రభుత్వానికి అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో పెండింగ్లో ఉన్న 4 డిఏలు విడుదల చేయాలని వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం తప్పదని చెప్పేసి వీరైతే చెప్తున్నారు. ప్రభుత్వానికి అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో మీరు కూడా సపోర్ట్గా ఒక లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఎందుకంటే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న తీరు చూస్తుంటే చాలా దారుణంగా అయితే ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలో అందరికీ సో న్యాయం జరిగేందుకు వీరైతే పోరాడుతూ ఉన్నారనమాట.